మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్తే, welcome to Tree Media Devotional. నేను గౌసియా. అయితే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు, లేకపోతే ఇల్లు మారినప్పుడు, సామాన్లు మార్చేటప్పుడు ఏవేవి ఏ ఫేస్లో ఉండాలి, అసలు ఏ ప్లేస్లో ఉండాలి, ఏ డైరెక్షన్లో ఉండాలి అనేది మనకు ఎంతో కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో వాటి గురించి మనకి ఆ సందేహాలు, ఆ పరిష్కారాలు చెప్పడానికి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు నిపుణులు narra ramakrishna గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో ఇప్పుడు ఇల్లు మారుతూ ఉంటారు కొంతమంది, సామాన్లు షిఫ్ట్ చేస్తూ ఉంటారు. సో బీరువా అనేది ఫస్ట్ ప్లేస్ పెట్టడానికి, కానీ అది ఏ ఫేస్లో ఉండాలి, ఏ ఫేస్లో ఉంటే మనకి లక్ కలిసి వస్తుంది?
ఓకే, ఒకటమ్మా, చాలామంది ఒక బీరువా కరెక్ట్గా పెడితేనే మనకి ఆర్థికంగా బాగుంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ అది అది రాంగ్.
అవునా?
అది వాస్తు బాగుండటం అనేది ఇంపార్టెంట్. మీరు అద్దిల్లైనా సొంతిల్లైనా ఏదైనా సరే బీరువా ఉండాల్సిన ప్లేసు ఉండాలి, అది కరెక్టే, కాదంటలేదు దానికి. కానీ అదే ప్రధానంగా మనకి బీరువా కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకు బాగా కలిసి వస్తుంది, బాగా ఆర్థికంగా ఇబ్బంది ఇబ్బందులు లేకుండా మంచి ఆర్థికంగా ఎదుగుతాం అనేది అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే అలా ఆశించడం కూడా మనకి దాన్ని అది అత్యాశ అంటారు దాన్ని.
ఓహో.
వాస్తవం ఏంటంటే పెట్టుకునే ఎక్కడ ఏ వస్తువు పెట్టుకోవడం అనే దాంట్లో మనకు బీరువా అనేది కూడా మెయిన్ ఇంపార్టెంటే. అది మన బీరువా గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఉత్తరానికి తూర్పునికి ఈ రెండు ముఖాలు చూసే విధంగా ఉండాలి. మనకి బెడ్రూమ్లో ఎక్కువగా నైరుతి బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో ఉత్తర ముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ చూసేట్టు పెట్టుకుంటారు. అది మనం తీస్తే మనకి అంటే మన ఫేస్ వచ్చేసరికి దక్షిణం కానీ పడమర కానీ ఉంటుంది, బీరువా ఫేస్ వచ్చేసరికి ఉత్తరం తూర్పు ఉంటుంది. కానీ పూర్వం రోజుల్లో ఏముందంటే పాత గ్రంథాలు ఎలా ఉంటుందంటే ఉత్తరాభిముఖంగా పెట్టుకోవాలి అంటారు. ఉత్తరాభిముఖంగా పెట్టుకోవాలన్నారని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే ఉత్తరం ప్లేస్లో పెట్టుకోమంటున్నారు ఈ మధ్య కొత్తగా. ఉత్తరం వైపు బీరువా పెట్టుకోవాలంటే అంటే మనకి వాయు బెడ్రూమ్లో కానీ లేకపోతే హాల్లో కానీ ఉత్తరాన్ని పెట్టుకోవాలని పాత గ్రంథాల్లో దాన్ని అర్థం చేసుకోవటంలో వీళ్ళు రాంగ్ అర్థం చేసుకొని ఉత్తరానికి పెట్టమని చెబుతున్నారు కొంతమంది వాస్తు సిద్ధాంతులు, ఉత్తర భాగంలో పెట్టుకోమని.
ఓహో.
కానీ ఉత్తరం అయిపోతుందని బరువు అవుతుంది, అది అలా పెట్టకూడదు.
ఓకే.
నైరుతిలోనే పెట్టాలి. నైరుతిలోనే ఈ మనకి తూర్పు కానీ ఉత్తరం కానీ చూసేట్టు ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే తెలియకుండా వాళ్ళకి తెలియనితనంతో లేకపోతే కొంతమంది వాస్తు శాస్త్రజ్ఞులు నైరుతి మూల బరువు ఉండాలని చెప్పేసి దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ దానికి కింద ఒక దిమ్మ కట్టేస్తారు. దిమ్మ కట్టేసి అంటే ఆ బీరువా పట్టేంతవరకు దిమ్మ కట్టేస్తారు. ఇలా కొంతమంది ఏం చేస్తారంటే నైరుతి రెండు భాగాలు కట్టేస్తారు. నైరుతి రెండు మూలలు అంటే దక్షిణ నైరుతి పడమర నైరుతి రెండు మూలలు పెద్ద ఒక దిమ్మిలా కట్టేసి దాని మీద బీరువా పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ మూల వచ్చేసరికి నైరుతి మూల నుంచి ఈశాన్య మూల కొలత కొలిసినప్పుడు బెడ్రూమ్లో ఈ ఉత్తరం వాయువులో వాయు మూల నుంచి ఆగ్నేయ మూలకు ఉన్న కొలతల కన్నా కూడా ఇది తగ్గిపోతుంది.
ఓకే.
అప్పుడు అప్పుడు మన ఈశాన్యం నైరుతి కొలతలు అనేది వాస్తవంగా ఏంటంటే నాలుగు మూలలు సమానంగా ఉండాలి.
హుహు.
వాస్తుశాస్త్రంలో ఎక్కడైనా సరే మూలలన్నీ కరెక్ట్గా ఉంటే మూల విరాట్లు అనేది ఒక సామెత అందులో. ఇప్పుడు ఈ రకంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఆగ్నేయం వాయువ్యం భాగాలు ఏమో పెరిగిపోతూ ఉంటుంది ఆ గదిలో, ఈ నైరుతి ఈశాన్య భాగాలు తగ్గిపోతుంది. అది తెలియక చాలామంది హైట్లు కడుతుంటారు, ఆ మూల బాగా దిమ్మ కట్టేసి అక్కడ బీరువా పెట్టడం అవి చేస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని పనులు ఆగిపోతూ ఉంటుంటాయి. వీళ్ళు దీర్ఘకాలికంగా ఏదైనా రావాల్సినవి రుణాలు వీళ్ళకి రావాల్సినవి కానీ, లేకపోతే వీళ్ళు ఎవరికైనా ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇవ్వలేకపోవటం ఒకటి, వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటారు, ఇది తీసుకోలేక ఇవ్వలేక అది చాలా తద్దరి పడుతుంటారు ఆర్థికంగా.
హుహు.
అది ఒక చెప్పరాని బాధ అని చెప్పుకోవాలి ఫైనాన్షియల్గా.
ఓహ్!
ఒక్కోసారి ఎలా ఉంటుందంటే వాళ్ళకి కారు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, మంచి బంగారు అన్నీ ఉంటాయి, కానీ కారుకు పెట్రోల్ డబ్బులు ఉండవు. అంత అంత హంగామా ఉంటుంది.
హుహు.
బయటికి వెళ్ళడానికి ఏదన్నా చిన్నది ఏదైనా కొనుక్కోవాలన్నా కానీ ఆ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంటారు. ఆస్తులు ఉంటాయి, మళ్ళీ విపరీతమైన ఆస్తులు ఉంటాయి, దాన్ని అమ్ముకొని ఎంజాయ్ చేయలేరు, ఖర్చు పెట్టలేరు, కానీ ఇన్కమ్ ఉండదు.
హ్మ్.
చూడటానికి బ్రహ్మాండంగా ఉంటారు, పైన పటారం లోన పటారం ఉంటారు కదా, ఆ రకంగా ఉంటుంది అనమాట.
ఆ!
అందుకని బీరువా విషయంలో వచ్చి మాత్రం ఇల్లు మారినా, కొత్త ఇంట్లో చేరినా, కొత్త కొనుక్కున్నా సరే బీరువా విషయంలో జాగ్రత్త పడాలి. అదే రకంగా మిగతా వస్తువులు కూడా ఎక్కడ ఏ వస్తువు పెట్టుకోవాలో ఆ వస్తువు కరెక్ట్గా ప్లేస్లో పెట్టుకుంటేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బీరువాలనే కాకుండా కొన్ని స్- ఇట్లా సెల్ఫ్లు ఉంటాయి కదండి నార్మల్గా, అవి కూడా డైరెక్షన్స్ చూసే పెట్టుకోమంటారా?
సెల్ఫ్ల్లో వచ్చేసరికి కూడా మనకి నార్త్ కానీ ఈస్ట్ కానీ ఆ గోడల్లో సెల్ఫ్లు అనేది తక్కువగా యూజ్ చేయాలి.
హ్మ్.
చిన్న చిన్న సెల్ఫ్లు అంటే కొంతమంది ఏం చేస్తారంటే గోడలు దాటి ముందుకు వస్తూ ఉంటుంటాయి.
హుహు.
అది ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ గోడలు మామూలుగా మనకి చూడటానికి ఎలా ఉంటుందంటే దక్షిణ పడమరలో మనకి సెల్ఫ్లు వస్తాయి, సపరేట్గా ఒక కట్టుకుంటారు, దక్షిణం కంటిన్యూగా కట్టుకోవాలి. కానీ ఉత్తరం భాగాలు ఏం చేస్తారంటే ఒక చిన్న సెల్ఫ్ లాగా పెట్టుకొని ఒక ఒక ర్యాక్ లాగా తయారు చేసుకొని ముందుకు వచ్చేట్టుగా చేస్తుంటారు.
హ్మ్.
అలా చేయకూడదు, ఉత్తరం చేయకూడదు, తూర్పు వైపు కూడా చేయకూడదు. అదే రకంగా కొంతమంది ఏం చేస్తారంటే ఈశాన్య మూల ఒక చిన్న ఇది కొడతారు, దేవుడి గది పటం పెట్టడానికి చిన్న అది చెక్క లాంటిది కొడతారు, ఈశాన్య మూల కొడతారు, ఈశాన్య మూలనే దేవుడు పెట్టాలని చెప్పేసి.
హ్మ్. కొడతారా? అవును. హ్మ్. హుహు.
కొంతమంది ఏం చేస్తారు, కిందనే కింద నుంచి ఈశాన్య మూల దేవుడు పెట్టాలని కింద నుంచి దిమ్మెలు కట్టేసేసి అక్కడ పెట్టుకుంటూ ఉంటారు.
హుహు.
పూజ గదిలో కూడా అంతే చేస్తుంటారు. ఎట్లా మనకి ఆ గదిలో వచ్చేసరికి ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం దిమ్మ కట్టేసి పెద్ద బరువు పెట్టేసి చాలా పెద్ద డెకరేషన్ చేయడం కోసం చేస్తుంటారు. అంత అవసరం లేదు.
హ్మ్.
భగవంతుడు మనకి ఒక చిన్న పటం పెట్టుకున్నాం, మన ఇష్టదైవం ఎవరు ఉన్నారు అలా పెట్టేసుకొని చాలా సింపుల్గా ఉండాలి, చాలా సరళంగా ఉండాలి.
హ్మ్.
అది రకరకాల వస్తువులతోటి గందరగోళంగా ఒక గుడిలాగా ఉండకూడదు. పూజ గది అనేది ఒక గుడిలాగా ఉండకూడదు, అట్లా అనమాట.
హ్మ్.
అదే రకంగా ఈ మన ఈశాన్య మూల కానీ మూలలు ఎక్కడా ర్యాకులు కట్టకూడదమ్మా.
ఏ మూల కొట్టకూడదు. ఒక ఈశాన్య మూలే కాదు, నైరుతి మూల కానీ, ఆగ్నేయ మూల కానీ, వాయు మూల కానీ, ఈశాన్య మూల కానీ, ఏ మూల కూడా మూలలు క్రాస్ పెట్టేసి మనం ర్యాక్స్కు తయారు చేయకూడదు.
హ్మ్.
అది ఏమవుతుందంటే మూలలు పోతుంది, మూలకున్న ఆ విలువ పోతుంది. ఇప్పుడు దిక్కులకి ఎంత విలువ ఉంటుందో, తూర్పు, ఉత్తరం, దక్షిణ, పడమరకి ఎంత విలువ ఉంటుందో, ఎంత స్థానం ఉంటుందో, ఈ యొక్క ఈశాన్యం కానీ, ఆగ్నేయం కానీ, నైరుతి కానీ, వాయువ్యంలో కానీ, ఈ మూడు దిక్కులు విదిక్కులు అంటారు వీటిని.
హ్మ్.
ఈ మూలలో ఉన్న వాటిని విదిక్కులు అంటారు, ఈ మధ్యలో ఉన్న వాటిని దిక్కులు అంటారు.
ఓ. హుహు.
ఈ విదిక్కుల మూలలు కూడా మనం వాటిని మూసేయకూడదు, క్రాస్గా అలా కట్ చేయకూడదు.
హ్మ్.
ఆ మూలకున్న స్థానం పోతుంది. ఆ మూలకున్న ఆ దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని మనం కోల్పోతాం.
సెప్టిక్ ట్యాంక్స్ కూడా ఏ దిక్కున ఉండాలో అన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, తెలియకుండా ఏటో పెట్టేస్తుంటారు. సో యాక్చువల్గా అయితే అవి ఎటు సైడ్ ఉండాలి?
సెప్టిక్ ట్యాంక్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలమ్మా. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద సిటీస్లో అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది కాబట్టి అది వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న టౌన్లో కానీ, సిటీల్లో కానీ, విలేజెస్లో కానీ అది ఎక్కడైతే లేదో అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. సెప్టిక్ ట్యాంక్ ప్లేస్కి వచ్చేసరికి మనకి చాలా జాగ్రత్త తీసుకోవాలి. చాలా సున్నితమైన విషయం. దీనికి ఏంటంటే దిక్సూచితో కూడా లింక్ ఉంటుంది. దీనికి దిక్సూచి ప్రకారంగా ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు దిక్సూచి ప్రకారంగా ఏ దిక్కు ఎక్కడ ఉందనేది మనకి పేపర్ మీద చూసుకొని ఆ సైట్ మీదకి వెళ్ళి ఇదిగో ఇక్కడ ఈ దిక్కు ఉంది అనేసి మనం చెప్పుకోవచ్చు.
ఆహా!
అదే మనకి సైట్ మీద లేకుండా మనకి ఎక్కడైనా ఫోన్ చేసి మామూలుగా సార్ మాకు ఇట్లా వాయువులో సెప్టిక్ ట్యాంక్ ఉందంటే వాయువులో ఉండకూడదు అనేది వాస్తవం.
హ్మ్. హ్మ్.
కానీ అది వాయువులో ఉందా, ఉత్తరంలో ఉందా, ఈశాన్యంలో ఉందా అనేది మనకు సైట్ మీద దిక్సూచి చూస్తేనే అర్థమవుతుంది. సరే దిక్సూచి బాగుంది అనుకుందాం. బాగున్న దాంట్లో కూడా మనకి సెప్టిక్ ట్యాంక్ ఉండకూడని ప్లేస్లు వచ్చేసరికి నైరుతి భాగంలో అసలు ఉండకూడదు. టూ డేంజర్ అసలు ఇది.
ఆహా!
అతి పెద్ద ప్రమాదకరమైన పెద్ద పెద్ద గోతులు కానీ పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగేది ఈ ఇలాంటి వాటిల్లో ఉన్నప్పుడే జరుగుతూ ఉంటుంటుంది. పూర్తి నైరుతి మూలలో ఉండకూడదు, దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ. అదేవిధంగా పడమర భాగంలో దక్షిణ భాగంలో ఉండకూడదు. వాయుమూల అసలు ఉండకూడదు.
హ్మ్.
నిరంతరం గొడవలు జరుగుతూ ఉంటుంటాయి. వాయుమూల సెప్టిక్ ట్యాంక్ ఉన్నప్పుడు చాలామంది ఇళ్లల్లో చిన్న చిన్న వాటికి గొడవలు అవటం, విడిపోవటం, చాలామంది బ బయట వ్యక్తులతోటి అనుకోకుండా చిన్న చిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మనకు తెలియని అపరిచిత వ్యక్తితో కూడా మనకు గొడవ అవుతూ ఉంటుంది. మన బైక్ మీద వెళ్తా కూడా మనకు చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటుంటాయి పక్క వ్యక్తితోటి.
హ్మ్. అవును.
మనకు తెలియకుండానే ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు తెలియకుండా గొడవలు అవుతూ ఉంటుంటాయి. ఎందుకు గొడవలు అవుతుంది అర్థం కాదు. మనిషి మనస్తత్వం మంచిదే, కానీ వాళ్ళు ఏదైనా చిన్న మాట అనగానే మనకి వెంటనే కోపం వచ్చేస్తుంటుంది, దానికి గొడవ అయిపోతూ ఉంటుంటుంది. ఎంత చికాకుగా ఉంటుందో అంత చికాకు చికాకుగా ఉంటుంది వాయుమూల. ఇక భార్యాభర్తల మధ్య గొడవ అంటే ఇంక చెప్పనల్వి కాదు దానికి.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరు ఎవరు ఇగోలు వాళ్ళతో ఉంటుంటారు. ఎక్కువగా ఇబ్బందులు భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం వాయువుల సెప్టిక్ ట్యాంక్.
వాయుమూల ఉండకూడదు. టోటల్గా అంటే ఏ మూల ఉండకూడదు. ఈశాన్య మూల అష్టదరిద్రం.
ఓహో!
మేము మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వాడికి ఎన్ని ఆస్తులున్నా ఎన్ని బంగ్లాలున్నా వాడికి ఈ కారుకు పెట్రోల్ డబ్బులు ఉండవు, తినడానికి ఇంట్లో కూరగాయలు తెచ్చుకునే డబ్బులు ఉండవు, అంత దరిద్రం ఉంటుంది ఈశాన్య మూల సెప్టిక్ ట్యాంక్ ఉంటే.
హ్మ్. హ్మ్.
అదే ఆగ్నేయ మూల సెప్టిక్ ట్యాంక్ ఉంటే ఏముంటుందంటే నీకు ఎప్పుడు కోర్టు కేసులు రావటం, ఆ ఇంట్లో మన ఆలోచన విధానం సరైన ఇది లేకపోవటం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్గొవటం, క్యారెక్టర్ బ్యాడ్గా కావటానికి మనకు ఆగ్నేయ మూల బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది దాని యొక్క దోషం, బాగా ఇంపాక్ట్ దాన్ని బాగా పనిచేస్తుంది అంటే వాళ్ళ మీద బాగా చూపిస్తుంది అనమాట.
సో, బాగా ఇంపాక్ట్ అయితదంటారు అయితే. ఓకే. ఓహో!
అది అసలు మనకి కరెక్ట్ ప్లేస్ వచ్చేసరికి తూర్పు భాగంలో ఉత్తర భాగంలో చేసుకోవాలి.
హుహు.
ఆ తూర్పు భాగం కూడా మన కొలత ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ కొలత తీసుకొని ఏదైతే ఉందో ఉత్తర భాగం కొలత ఎంత ఉందో తూర్పు భాగం కొలత ఎంత ఉందో ఆ కొలత తీసుకొని ఇటు ఆగ్నేయములు పడకుండా, ఇటు వాయుమూల పడకుండా, మళ్ళీ ఈశాన్యం భాగంలో పడకుండా, మళ్ళీ ఇంటికి మళ్ళీ దర్వాజాలు పడకుండా, కిటికీలు పడకుండా దాన్ని చాలా జాగ్రత్త చేయాలి. చాలా సెన్సిటివ్ ప్లేస్ అది సెప్టిక్ ట్యాంక్ ఒకటి.
ఓహో!
ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం అక్కడే ఉండిపోద్ది.
హుహు.
సెప్టిక్ ట్యాంక్ అన్నా బాత్రూమ్లు అన్నా నెగిటివ్ మొత్తం అంతా నెగిటివ్ మొత్తం మనం తీసేసేటప్పుడు అది కరెక్ట్ ప్లేస్లో తీసుకోవాలి, కరెక్ట్ దాంట్లో పంపించాలి.
హుహు. ఓకే.
దానికి వచ్చే పైప్ లైన్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
హుహు.
అడ్డదిడ్డంగా ఎక్కడ మనకి ఈజీ ఉందిలే, ఇక్కడ దగ్గరలో ఉంది పైప్ కాస్ట్ ఎక్కువ వద్దని చెప్పేసి దాన్ని అలా చేయకూడదు.
హ్మ్.
దానికి ఒక లెక్క ఉంటుంది, ఆ స్థలం మీద మనం చేయాల్సి వస్తుంది.
విలేజ్‌లలో అయినాయి అనుకోండి. కొంచెమే వాళ్ళకి ఇట్లా గజం వరకి ప్లేస్ ఉందనుకోండి. ఇంకా దాని పక్కది వేరే వాళ్ళది.
ఓకే,
సో, వాళ్ళు ఈ ప్లేస్‌లోనే కట్టుకోవాలి. కాకపోతే ఆహ్, వాళ్ళ పక్క వాళ్ళ ప్లేస్‌లో వీళ్ళకి కలిసొస్తది. సో, ఎట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చంటారు?
అది పక్క ప్లేస్ మనకి కాంపౌండ్ వాల్ ఉండాలి కంపల్సరీగా.
ఆ!
మీరు చెప్పింది గజం అనేది కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి మధ్యలో గజం ప్లేస్ ఉంది, మూడు అడుగులు.
హ్మ్. హ్మ్.
ఆ మూడు అడుగుల్లోనే తీసుకోవాలనుకున్నప్పుడు మీకు ఆ ఇంటి అవతల ఇంటి వాళ్ళకి ఇది మీరు వాయువులో తీసుకున్నప్పుడు అవతల ఇంటి వాళ్ళకి నైరుతి అవుద్ది, అది వాళ్ళకి డేంజర్ అవుద్ది.
ఆ! ఓహో!
అది చాలా అదే మనకి మనం బాగున్నా కానీ మన పక్కింటి వాళ్ళు బాగా లేకపోయినా కానీ ఇబ్బందే.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ! ఏ వస్తువులు ఏ డైరెక్షన్‌లో పెట్టుకోవాలనేది కొంచెం క్లారిటీ తీసుకొని పెట్టుకోవాలి. అట్లయితేనే మనకు అదృష్టం ఉంటది. అండ్ ఆల్సో సెప్టిక్ ట్యాంక్ గూడా. సో, మనము వాస్తు నిపుణుల దగ్గర ఎట్లాగైతే మనం పరిష్కారం తీసుకుంటామో అట్లనే పెట్టుకోవాలన్నమాట. ఓ ఈ క్వశ్చన్‌కి అయితే మనకు కరెక్ట్‌గా పరిష్కారం అయితే దొరికింది. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే.